Welcome to Satya kitchen. ఈరోజు నేను బెండకాయ టమోటా కర్రీ చేయబోతున్నానండి. ఈ కర్రీ అన్నంలోకైనా, చపాతీలేకైనా, రోటీలేకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ లేత బెండకాయలు తీసుకున్నానండి. ఈ బెండకాయలను శుభ్రంగా కడిగి ఇట్లా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవి బాగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకుందాము. ఈ ఆనియన్ ముక్కలు మరి ఎక్కువ వేగాల్సిన పని లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు తాలింపులో మగ్గించుకోవాలండి. ఇప్పుడు నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నానండి. ఈ మూడు టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. ఇది మెయిన్ పాయింట్. టమాటాలో పచ్చిదనం ఉండకూడదు, పూర్తిగా మగ్గిపోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దామండి టమాటా మగ్గిపోయిందేమో. టమాటా పూర్తిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. కూరకు తగ్గ పసుపు పసుపు వేసి కలిపి ఇప్పుడు మనము బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందామండి. ఈ బెండకాయ ముక్కలు తా తాలింపులో బాగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏమంటే అండి, బెండకాయ కర్రీ మనం చేసుకునేటప్పుడు పొద్దున చేసుకుంటామనగా నైటే బెండకాయలు శుభ్రంగా కడిగి తేమ లేకుండా చూసుకోవాలండి. మార్నింగ్ చేసుకోవాలంటే కడిగిన తర్వాత ఒక పొడి బట్టతో తీసుకొని తేమ లేకుండా శుభ్రంగా తూడ్చి అప్పుడు బెండకాయని కట్ చేసుకోవాలండి. కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టినా కూడా ఆ తడి అనేది ఆరిపోతుంది. దీనివల్ల మనకి కర్రీ చేసుకుంటే జిగురు అనేది రాదు. ఈ టిప్పును ఫాలో అవ్వండి. చూడండి బెండకాయ ఎంత పొడి పొడిగా ఉందో, ఎక్కడ జిగురు అనేది లేదు కర్రీలో. చూడండి, ఇప్పుడు కొంచెం మూత పెట్టి మరి కొద్దిసేపు మగ్గిద్దాము. ఈ బెండకాయ కర్రీ అంతా కూడా మంట కొంచెము లో ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించుకోవాలండి.
కర్రీ ఇప్పుడు దాదాపు అయిపోయిందండి, మగ్గిపోయింది. ఇప్పుడు రుచికి తగ్గ కారం వేసుకుందాము. మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోండి. చివర్లో సాల్ట్, ఉప్పు చివర్లో వేసుకోవాలండి ఈ కర్రీకి, ముందు వేసుకోకూడదు. చివర్లో ఉప్పు వేసి బాగా కలుపుకుందాము. ఉప్పు కారము ముక్కలకి బాగా పట్టాలండి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందాము. ఈ ధనియాల పొడి అనేది ఆప్షనల్ అండి. ధనియాల పొడి వేసి కలుపుకున్న తర్వాత కొరియాండర్ కొత్తిమీర వేసుకుందామండి. కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.